హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఇద్దరు బుజ్జి పాపలు అయితే బాగా బజ్జున్నారనమాట. లతమ్మ అయితే బిజీ బిజీగా ఉంది, లతమ్మ చిన్న. ఎందుకంటే ఈరోజు పురుడు టయానికి అయితే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి కాబట్టి వాళ్ళిద్దరే బాగా పనిచేస్తున్నారు అనమాట. నేను కూడా పనిచేసిన ఇంతసేపటి నుంచి. వాళ్ళేమో కదులుతున్నారు. ఏం చేస్తున్నారు అబ్బాయి ఇద్దరు?
ఇదేందో నాకు పేరు తెలియదు.
ఇది వస, నీళ్ళల్లో వేసి కాంచేది.
వస నీళ్ళల్లో వేసుకొని
తెల్లవాయలు.
తెల్లవాయి పొట్టుకు కరివేపాకు.
అన్నీ రెడీ అయితే రెడీ చేస్తున్నారు అనమాట పురుడు కోసము. మొత్తం అదేంది ఏం తీసుకొచ్చినాడు వస, అదేంది అది పోసేది ఏంది, సాంబ్రాణి పోస్తున్నాడు అనమాట ఒక ప్లేట్లో.
ఇది సాంబ్రాణి.
పో పోమ్మ పో, పెద్ద పాప లేచిందనమాట. అదేంది చిన్న?
ఇది వెల్లిపాయ పొట్టు, తెల్లవాయి పొట్టు అంటారు.
దీన్ని ఇక్కడ కడపలో తెల్లవాయి పొట్టు అంటారనమాట. అది వెల్లుల్లిపాయ పొట్టు ఉంటుంది కదా తెల్లది, అదనమాట. ఒకసారి మీకు చూపిస్తా క్లారిటీగా. ఈ పొట్టు దొరకదు, వెల్లుల్లి అయినా దొరుకుతుంది కానీ ఈ పొట్టు మాత్రం దొరకదు కదా చిన్న. అది ఇంకొకటేమో కరివేపాకు అనమాట. కరివేపాకు తీసుకొని వచ్చి ఎండబెట్టినామన్నమాట నాలుగు రోజుల ముందు నుంచే. అది కరివేపాకు చాలా తతంగం అయితే తతంగం ఉంటుంది అనమాట. కడప స్టైల్లో పురుడు అంటేనే సంథింగ్ స్పెషల్ డిఫరెంట్ ఉంటుంది. కరివేపాకు వేసిన ఇట్లా వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం కామెంట్ చేయండి. ఇట్లా ఏమంటారంటే పురుడికి కరివేపాకు వాడతారా, తెల్లవాయి పొట్టు అంటే వెల్లుల్లిపాయ పొట్టు వాడతారా, కొంచెం కామెంట్ చేయండి. మేము మాత్రం మూడు రోజుల ముందుగానే తీసుకొని వచ్చినాం అనమాట. కరివేపాకు తీసుకొచ్చి ఎండలో బాగా ఎండబెట్టాలన్నమాట. ఒకసారి ఇట్లా పట్టుకొచ్చానన్నా, ఎంత ఎండాలంటే ఒకసారి
పలపల కావాలి, ఒట్టిగా కావాలా?
ఇట్లా అంటే ఇట్లా పొడి అయిపోవాలన్నమాట, పలపల ఇట్లా అయిపోవాలన్నమాట. ఇదంతా పొగేయాలి కదా.
పొగ వేయాలి. అయ్యో బొగ్గులు కూడా తెచ్చి
బొగ్గులు అయితే చూడండి ఎన్ని తెచ్చినారో. ఒక పెద్ద ఏమంటారు కాళ్ళతో నడుస్తారు చూడు, ఏంటది నిప్పుల గుండం దొక్కుతారు కదా, దానికోసం తీసుకొచ్చినట్టు అక్కళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చినాడు అనమాట. ఇదేమో మనకు అందరికీ తెలిసిందే, అందరికీ అందుబాటులో ఉండేది వేపాకు అనమాట.
వేపాకు
వేపాకు అంత తెంపి ముందైతే కడగాలి, ఎందుకంటే దానికి డస్ట్ పురుగులు అట్లా ఉంటాయి కాబట్టి. అదంతా కడిగిన తర్వాత దంచాలి, న్యాచురల్గా దంచాలంటే రోల్ లేదు. ఆ రోల్ ఉన్నా కూడా అది పనికిరాదనమాట, మళ్ళీ చేదు పారుతుంది కాబట్టి. అన్ని వెనక అక్కడ ఉంది రోలు, ఆ రోలు ఆ రోల్ అనమాట.
ఇది రోలు
ఆ రోల్లో కాకుండా మిక్సీ పడదామని అక్క అయితే చెప్పింది. అందరు వచ్చినారు కానీ చిన్న అక్క అయితే రాలే కదా చిన్న. ఇంకా ఇంకెప్పుడు వస్తా చిన్న, ఎనిమిది అవుతుంటే
వస్తుంది అబ్బి. మన ఇంటి పని కాబట్టి మనకు తొందర ఉంటుంది. అందరికీ ఎందుకు తొందర ఉంటుంది అబ్బి?
తొందర ఉంటుంది కానీ
మనం చీకటితో నుంచి చేసుకుంటున్నాం అన్నీ.
చీకట్లోంచి చేసుకుంటున్నాం కానీ.
వస్తా.
ఇది ఇదేంది చెప్పలేదు చూడు, ఆముదం అనమాట.
ఇది ఆముదము, ఇది పసుపు.
ఇటు పసుపు ఏమో కొద్దిగా ఒక్క రవ్వ తీసుకున్నాడు. ఆముదమి ఆముదం అంటే ఇది కాంచిన ఆముదం అనమాట, పచ్చి ఆముదం మాత్రం కాదు. కాంచిన ఆముదం అయితే చాలా రేట్ అంట, కొద్దిగా ఉంది, మిగతాది అయితే అంత బాటిల్లో ఉందన్నమాట. ఇది ఎట్లా చిన్న కాల్ కేజీ ఎంత?
కాల్ కేజీ యాభై రూపాయలు.
పావు కేజీ యాభై రూపాయలు అనమాట. ఇది అది ఊదా,
ఇది సాంబ్రాణి.
ఇది సాంబ్రాణి. నేను ప్రతి ఒక్కటైతే చూస్తున్నా. కొన్ని ప్లేస్లలో సాంబ్రాణి ఏమో పొడిలాగా ఉంటుంది కదా చిన్న, ఇది మాత్రం పురుడు కోసం మాత్రం దంచింత దంచిన సాంబ్రాణి మాత్రమే వాడాలన్నమాట. అందుకోసం ఇట్లా గడ్డలు గడ్డలు సాంబ్రాణి తీసుకొని వచ్చినాడు. ఇంకేంటి, వస వస అసలేంది వస పోస్తేనే వస పిట్టలాగా నాలాగా అరుస్తారు కాబట్టి ఇది వస అన్నమాట. ఇది నీళ్ళలో నానబెట్టాలి కదా,
నీళ్ళల్లో కాగే నీళ్ళల్లో వేయాల.
వీళ్ళకు లతమ్మకు పోసే నీళ్ళు వేయాలా.
లతమ్మకు పోసేదానికి, పిల్లలకు కాదు అది.
ఇది పిల్లలకు కూడా నానబెట్టి కడతారు కదా ముక్కలు, అదే కదా.
నానబెట్టి కట్టేది వసని. అదే
ఇక ఒకటేమో నీళ్ళల్లో వేయాలన్నమాట, ఇంకొకటి ఉంది కదా చిన్నది,
అది పిల్లలకు నానబెట్టి
ఇది నానబెట్టి ముక్కలు ముక్కలుగా కట్ చేసి రెండు చేతులకు కాళ్ళకు మెడకు కూడా కడతారు కదా,
రెండు కాళ్ళకు దారాలు వేసి కట్టాల. మెడకు కూడా
మెడలో నడుముకు నడుము
మెడకు మెడకు నడుము కంట లతమ్మ చెప్తుంది. ఇంకా అబ్బా
అంతే, చేతులకి కాళ్ళకి మె మెడలో చిన్నది.
ఎన్ని రోజులు ఉంచుకోవాలి అట్లా?
ఏమో మన ఇష్టం.
ఎన్ని రోజులు ఉంచుకోవాలి చిన్న?
మూడు రోజులు మామూలుగా
మూడు రోజులు ఉంచుకోవాలన్నమాట. ఇగో వస్తే అక్క వస్తే తొందర తొందరగా చేస్తుంది. ఇంకేమైనా కావాలంటే తీసుకొని రావచ్చు. ఇల్లు అయితే చిదురు చిదురు ఉందన్నమాట.
వస్తుంది.
ఇంకా ఉతకాల్సిన బట్టలు కూడా చాలా ఉన్నాయి చిన్న బేబీసి. అది చిన్న మాత్రం పని చేస్తాను. నువ్వు ఇది మొత్తం తీసిన తర్వాత చెప్పు, నేను మిక్సీ ఆడించుకొని వస్తా, సరేనా? అక్క వచ్చిన తర్వాత అవన్నీ దంచుతుంది అనమాట. ఏంటి అదేంటి సాంబ్రాణి గడ్డలు,
సాంబ్రాణి కూడా దంచి పెడతాంలే.
అక్క వచ్చినాక దంచనీలే, సరేనా? మనకు ఒకటి తెలిసి ఒకటి తెలియదు కాబట్టి కొన్ని కొన్ని దంచాల్సినవి ఉంటాయి. ఇంకేంటంటే ఇవి కూడా తీసుకోవాలి చిన్న, ఇవి తీసుకొని రాలేదేంది?
ఏ
ఇదేంది దీని పేరేం పేరు? పొద్దున్నే తింటారు చూడు వాము. వాము లతమ్మ బాగా తినాలంట వాము. ఇందులో వాము ఉందన్నమాట. వాము ఏంపి ఒక డబ్బాలో వేస్తే ప్రతిరోజు కొంచెం కొంచెం తింటుంది అనమాట. బ్రష్ చేయగానే ముందు తింటే ఏమవుతుందంటే పిల్లలకు బాగా డైజెషన్ అవుతుంది, బాగా మోషన్ కానివ్వండి, కడుపు ఉబ్బరం అట్లా ఏం లేకుండా ఉంటుంది. కాబట్టి వాము అయితే తెచ్చి పెట్టమన్నారు. తెచ్చిన తర్వాత ఇది పక్కన పెట్టినాం. దీనిలో చెత్త గిత్త అంతా తీసి పెట్టినా అనమాట. ఎందుకంటే మళ్ళీ అక్క వచ్చిన తర్వాత కొంచెం పెనం మీద అట్లా ఇట్లా ఏంపి తీసేయాలి. ఇది నార్మల్ పచ్చి తింటేనేమో చాలా ఘాటు ఉంటుంది కదా, అసలు తినలేమన్నమాట, చాలా ఘాటు ఉంటుంది. దగ్గు అట్లా వచ్చినప్పుడు తింటారు కదా, పొడి దగ్గు అట్లా వచ్చినప్పుడు. వేంపితే అంత ఉండదు కదబ్బా, వేంపితే అంత ఉండదు. ఇవి చిన్న వాము కూడా ఇక్కడ పెట్టుకో. ఇంకేమేమి కావాలి చెప్పు, తీసుకొని వస్తా.
అక్కడ ఏమన్నా ఉలవలు ఉన్నాయి చూడు,
ఉలువలు కూడా తెచ్చిపెట్టినామన్నమాట. ఉలువలు, జొన్నలు, చాటలు, ఇంకా మీరు అన్నీ చూసినారు కదా, ప్రతి ఒక్కటి అయితే అన్నీ తీసుకొని వచ్చినాం. ఉలువలు అయితే నానబెట్టిన ఉలువలు వేరే ఉన్నాయి కదా,
అవి ఉడకేసి పూజ చేసుకునేకి లతమ్మకు స్నానం చేయించినాక.
అవి. ఇదేమో ఇవేమో ఆడ మంచం వేసి బయట మంచం వేస్తారనమాట. మంచం వేసి అటు చుట్టూ మొత్తము వేపాకులు అవన్నీ కూడా, ఇంకా కొంచెం కూడా వేపాకు కావాలి కదా మంచం చుట్టూ వేపాకు వేయడానికి కదా.
ముందు ముందు ఇది రెడీ చేసినాక
ఆ తమలపాకులు ఏమన్నా కావాలా ఇంకా?
తమలపాకులు మళ్ళీ అందరికీ ఇయ్యనికి కావాలి తాంబూలం ఇయ్యనికి.
తాంబూలం ఎనికి తా ఏడ పెట్టేకబ్బా?
ఆడ పెట్టేకి కూడా కావాలి కదా మంచం కోళ్ళకి
మంచం కోళ్ళకు పెట్టే కూడా కావాలంట కదా చిన్న,
తెద్దాంలే.
పువ్వులు.
పూలు కూడా కావాలా?
పూలు తెచ్చినాలే.
పూలు తెచ్చినాడండి. ఇంట్లో పూజకు కావాలి, ఇంకా మంచం కోళ్ళ దగ్గర చుట్టూ పెట్టాలి. ఎందుకంటే విలేజ్ స్టైల్లో పురుడు జరుగుతుంది కాబట్టి బయటనే కూర్చోబెట్టి మంచం మంచం బోర్లా వేస్తారు కదా చిన్న, మంచం బోర్లా వేసి లతమ్మను కుర్చీ వేసి కూర్చోబెడతారు కదా, కుర్చీ వేసి కూర్చోబెట్టి వీధిలో అప్పుడు స్నానం చేపిస్తారనమాట.
బోర్లు వేస్తాం.
పురిటి స్నానం కొంచెం కొత్తగా ఉంటుంది అనమాట. అది కూడా కడప స్టైల్లో కాబట్టి సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఎవరు వచ్చినా రాకపోయినా మా వీధిలో అమ్మలక్కలు అయితే ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే వాళ్ళను అంత బాగా అడిగినా నేను, ఎందుకంటే మాకు ఎవరు లేరు కాబట్టి మీరు ఖచ్చితంగా రావాలని చెప్పిన ప్రతి ఒక్కరు అయితే ఖచ్చితంగా వస్తారు. ఈ రోజు అయితే పురుడు చాలా దిగ్విజయంగా జరుగుతుంది. ఇక అక్క కోసం అయితే ఫోన్ చేసి, లేకపోతే నువ్వన్నా పోయిరా పోచి నన్ను నన్ను పోయిరామంటావు, లేకపోతే
నేనే పోతాలే.
నన్ను పోయిరామంటే నేనన్నా పోయేసి వస్తా.
ఏపాకు మిక్సీ పడతారా, నేను పోతా, నాది అయిపోయింది.
అక్క వచ్చి నాకు పడతాలే. లత నువ్వేం తినలే కదా, నీకు ఏమైనా టిఫిన్ తీసుకురాను ఇడ్లీ?
ఏం తినాలో తినచ్చో లేదో.
లత తినొచ్చు కదా చిన్న, లేకపోతే పురుడు అయ్యే వరకు తినొద్దా?
పురుడు అయిపోయేంత వరకు తినకూడదు.
అంటే టిఫిన్ కూడా పెట్టొద్దా?
పురుడు అంటే పురుడు కాదు, ఈ ఉలవలు గుగ్గులు ఉడకబెట్టాం చూడు, అది తినేంత వరకు తినకూడదు.
ఆహా, ఇప్పుడు ఇప్పుడు లత టిఫిన్ తినొచ్చా తినకూడదా?
పడిగడుపున తాగించినాక
పడిగడుపున అవి తాగిచ్చినాక తినాల.
పడిగడుపున తాగిచ్చినాక తినాలా? అంతవరకు దాకా తిండి లేదా?
ఆహా, పడిగడుపున తాగుతానే తినొచ్చు, ఇంకా
పడిగడుపున తాగి.
తాగుతానే తినొచ్చా?
తినొచ్చు.
ఆహా, తాగేదాకా తినొద్దు అంటున్నావా?
తాగేదాకా తినకూడదు,
కట్టు తినకూడదు, ఉలవ కట్టు తాగే వరకు ఏం తినకూడదు.
ఏం తినకూడదు,
సరే, నీళ్లు పోసిన తర్వాత మాత్రం తలారే వరకు మాత్రం ఇద్దరు బుజ్జమ్మలకు మాత్రము పా పాలు ఇవ్వకూడదు, ఎందుకంటే వాళ్ళకు కూడా జలుబు చేస్తుంది కదా చిన్న.
పాలు వేయకూడదు.
ఇది మా స్పెషల్ కడప పురుడు వేడుక అనమాట. మీరు కూడా తప్పకుండా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడాలా, సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతోటే షేర్ చేసుకుంటున్నాం కాబట్టి మా స్పెషల్ వీడియో ఇది. చాలా అంటే చాలా స్పెషల్ వీడియో, ఎందుకంటే మా ఇంట్లో ఒక స్పెషల్ పండగ అనమాట. అందుకోసమని స్పెషల్గా వీడియో అయితే చేసి పెడుతున్నాం. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి, మీ దీవెనలన్నీ మా బుజ్జి పాపాయలకు ఉండాలని కోరుకుంటున్నా. మరి ఉంటాము ఇక లేట్ చేయకుండానైతే, ఎందుకనంటే ఇంకా చేయాల్సిన పనులు అక్కని తీసుకురావాలి, అక్క తీసుకొచ్చిన తర్వాత బయట పొయ్యి పెట్టాలి, నీళ్లు కాంచాలి, ఇంకా చాలా పని ఉంది కాబట్టి మరి ఉంటాం. బాయ్.
బాయ్.
పోచినా నువ్వన్నా పోయి తీసుకురా పక్కన. పిల్లలు అయితే మొత్తం రెడీ కదబ్బా?
అంతా రెడీ.